So KCR partner Kishan Reddy, నాకు పేరు రావద్దనే మెట్రో విస్తరణ నిధులు అడ్డుకుంటున్న కేంద్ర మంత్రి. సో మిస్టీరియస్ డెత్స్పై కేటీఆర్ ఎందుకు స్పందించడం లేదు? 10 ఏళ్లుగా పాలన చేయకపోవడంతోనే ఎల్ఎల్బిసి ప్రమాదం, ఎస్ఎల్బిసి ప్రమాదం. ఢిల్లీలో మీడియా చిట్చాట్లో cm revanth reddy. So నిన్న నరేంద్ర మోదీ గారిని కలిసిన తర్వాత సో ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ చేసిరు. సో అందులో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిరు. సో KCR పార్ట్నర్ కిషన్ రెడ్డి అని చెప్పేసి, అండ్ ఇంకోటి మెట్రో విస్తరణ మేము ప్రాజెక్ట్ చేపడుతున్నాం కదా, సో ఒకవేళ మేము చేస్తే మళ్ళీ నాకు ఏడ పేరు వస్తుందో అని చెప్పేసి, అందుకనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిధులు ఇవ్వకుండా అడ్డుకుంటున్నాడు అని చెప్పేసి ఇంకా వ్యాఖ్యలు చేసారు. అండ్ ఇంకోటి రాష్ట్రంలో వరుసగా మిస్టీరియస్ డెత్స్ జరుగుతూ ఉన్నాయి, అంటే కొంతమంది చనిపోతూ ఉన్నారు అలాగా అనుమానాస్పదంగా. సో వాటిపైన కూడా కేటీఆర్ ఎందుకు స్పందిస్తలేడు అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి కమెంట్ చేశారు. మాజీ సీఎం కేసీఆర్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్ట్నర్ అని cm revanth reddy ఆరోపించారు. ఢిల్లీలో మీడియాతో బుధవారం చిట్చాట్లు చేసిన ఆయన kcr కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తున్నారని ఆరోపణలు చేశారు. ఇక kcr హయాంలో మెట్రో విస్తరణ జరగలేదని, కాంగ్రెస్ హయాంలో జరిగితే తనకు పేరు వస్తుందనే ఉద్దేశంతోనే కేంద్ర కేబినెట్లో కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఇంతకాలం రాష్ట్రానికి నిధులు రాకుండా ఆయన అడ్డుపడ్డారని తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. సో ఇట్లా రాష్ట్రానికి మెట్రో వస్తే కాంగ్రెస్ పార్టీకే పేరు పోతుంది, అందులో రేవంత్ రెడ్డికి పేరు పోతుంది కాబట్టి సో కిషన్ రెడ్డి కావాలని దీన్ని ఆపుతున్నారు అండ్ అలాగే అక్కడ కూడా అడ్డుకుంటున్నారు అని చెప్పి ఆయన క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇక కేదార్ చనిపోతే విచారణ కోరని కేటీఆర్, కొన్ని మిస్టీరియస్ డెత్ జరుగుతున్నాయని సీఎం అన్నారు. సో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై ఫిర్యాదు చేసిన సంజీవ్ రెడ్డి, కేసు వేసిన లింగమూర్తి మిస్టీరియస్ డెత్కు గురయ్యారని, తాజాగా కేటీఆర్ సన్నిహితంగా ఉన్న కేదార్ సైతం అంటూ అనుమానాలు వ్యక్తం చేశారు. కేదార్ కేటీఆర్ పోస్టర్ పార్ట్నర్ అని, రాడిసన్ హోటల్లో డ్రగ్స్ కేసులో కేదార్ నిందితుడు అని తెలిపారు. వీటన్నింటిపై కేటీఆర్ ఎందుకు వివరణ కోరడం లేదని కూడా ప్రశ్నించారు. సో ఇట్లా వీళ్ళందరూ మేమేమంటున్నామంటే ఓకే ఫైన్, కేటీఆర్ ఏమైనా సరే ఒక రీజన్ వల్ల దేనికైనా సంబంధించి సో ఆయన వివరణ కావచ్చు, విచారణ కావచ్చు కోరతలేదు. సో సుమోటాగా తీసుకొని మీరు చేపించచ్చు కదా. సో మీకు కూడా డౌట్ ఉందంటే మిస్టరీ డెత్స్ అవుతున్నాయి అని చెప్పి మీకు కూడా ఒక డౌట్ ఉంది. సో ఉన్నప్పుడు మళ్ళీ మీరెందుకు సుమోటాగా తీసుకొని మీరెందుకు చలో ఏ నడు ఇవి ఇట్లా ఎందుకు అవుతున్నాయి నడండి అని చెప్పేసి ఎందుకు విచారణ చెప్పి పంపిస్తలేరు, విచారణ ఇస్తలేరు, అది ఎందుకు విచారణ చేయిస్తలేరు అంటే వీటన్నిటి వెనుక కూడా సో అందరు రాజకీయ నాయకులు అందరు మళ్ళీ కేవలం ఓట్లు అప్పుడే అక్కడ ఇక్కడ తిట్టుకుంటారు కానీ ద బ్యాక్గ్రౌండ్లో చూస్తే మాత్రం అందరూ ఒకటే ఉంటారు. సో అట్లా వీళ్ళు కూడా ఎందుకంటే మళ్ళీ అంటున్నారు అంటే కేటీఆర్ ఎందుకు అడుగుతలేడు అని చెప్పేసి అంటున్నారు కదా, మళ్ళీ మీరెందుకు సుమోటోగా తీసుకొని ఎత్తలేరు, మీరెందుకు సుమోటోగా తీసుకొని విచారణ జరిపిస్తలేరు? సో అలా చేస్తే కిషన్ రెడ్డి సన్మానిస్తామంట. ప్రధాని మోదీకి మెట్రో విస్తరణ, మూసి సుందరీకరణ, RRR, IPS కేడర్లు. సో మిగతా ఒకసారి న్యూస్ చూద్దాం 7thలా. సో RRR పెంపు, RRR ఇలా పలు విషయాలపై విజ్ఞప్తి ఇచ్చారని తెలిపారు. ఇక వాటిని తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి అండ్ బండి సంజయ్ ఉందని స్పష్టం చేశారు. రాష్ట్రం తరపున ఇచ్చిన విజ్ఞప్తులకు కేంద్రం నుంచి నిధులు తేవాల్సిన బాధ్యత కిషన్ రెడ్డిదేనని, ఆయన నిధులు తీసుకొస్తే బహిరంగ సభలు పెట్టి సన్మానిస్తామని స్పష్టం చేశారు. ఇక 2014 నుంచి 24 వరకు రాజ్యాంగం మారలేదని, గత 10 నెలల నుంచి శాసనం మారలేదని, గత 10 ఏళ్ల పక్కా పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు మంత్రులను చేస్తే ఉప ఎన్నికలు రాలేదని, మరి ఇప్పుడు ఎలా వస్తూ ఉప ఎన్నికలు వస్తాయని ప్రశ్నించారు. సో మనం చూసినాం కదా, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి సో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన కొంతమంది ఎమ్మెల్యేలు జాయిన్ అయినామని చెప్పి సందర్భాల బట్టి జాయిన్ అయినాం కాలేమని చెప్పి చెప్తున్నారు కదా. సో అలాంటి వారి కోసం నేను రేవంత్ రెడ్డి మాట్లాడారు. సో గతంలో 10 ఏళ్లలో సో వేరే పార్టీల నుంచి గెలిచి అంటే గత బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత మంత్రులుగా జాయిన్ అయిన పేరు మంత్రులుగా కూడా 10 ఏళ్ల పాటు ఉన్నారు. సో అలాంటి వాళ్ళు జాయిన్ అయినప్పుడు ఉప ఎన్నికలు రాలేదు కదా, ఇప్పుడు మేము మా పార్టీలో జాయిన్ చేసుకుని మా దగ్గర ఎట్లా వస్తాయని చెప్పేసి కూడా తను అడుగుతా ఉన్నారు. సో ప్రతి నెల అసలు వడ్డీలకు 6,800 కోట్లు ఖర్చు చేస్తున్నాం. ఇక కమిషనర్లు రావాలనే సో కమిషన్లు రావనే ఎస్ఎల్బిసి పట్టించుకొని kcr. సో కులగణనపై చర్చ జరగలేదు. సో రేవంత్ రెడ్డి అంటారు కదా, దేశవ్యాప్తంగా కులగణన జరిపించాలి, దేశవ్యాప్తంగా జరిపించాలని చెప్పేసి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి చెప్తూ ఉంటారు కదా. కానీ నిన్న నరేంద్ర మోదీ దగ్గర పోయినప్పుడు కులగణనపైన చర్చ జరగలేదంట. అంటే ఈడ రాజకీయంగా విమర్శలు కావచ్చు, రాజకీయంగా చెప్పడానికి చెప్తారు, బహిరంగంగా చెప్తారు, నీకు దమ్ముంటే దేశమంతా కులగణన చేయి నరేంద్ర మోదీ అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు. కానీ నిన్న నరేంద్ర మోదీ డైరెక్ట్ కలిసింది కదా, వాళ్ళు చెప్పొచ్చు కదా అప్పుడు ఇక మేము కులగణన చేసినాం సార్, సో దేశవ్యాప్తంగా కూడా చేయండి, అయితే బీసీలందరూ మీరు ఓబీసీయే కాబట్టి బీసీలందరూ కూడా మంచిగా ఉంటారు, బీసీలందరూ కూడా రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి చెప్పొచ్చు కదా, ఆప్షన్ ఉండే కదా నిన్న. సో దానిపైన చర్చే జరగలేదట. ప్రధానమంత్రితో జరిగిన సమావేశాల్లో కులగణనపై చర్చ జరగలేదని సీఎం క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీలో చర్చించి చట్టం చేద్దాం అనుకుంటున్నామని అన్నారు. ఇక నదులను పునరుద్ధరించడం మంత్రి మంచి ఆలోచన అని వివరించారు. ఇక హైదరాబాద్కు మెట్రో తెచ్చి సో ఇట్లా ఇవన్నీ కులగణన పైన ప్రస్తావించలేరు, కానీ వేరే వేరే నదులు పునరుద్ధరించడం కావచ్చు, ఆర్ఆర్ఆర్ కావచ్చు, మెట్రో కావచ్చు, వీటన్నిటి గురించి కూడా మాట్లాడారండి.